ఆ శివయ్య పరిపూర్ణ కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. సూక్ష్మంలో మోక్షం అంటారు కదా, సో అలాంటి రెమెడీస్ అన్ని కూడా ఈ రోజు చిన్న చిన్న పరిహారాలన్నీ తెలుసుకోబోతున్నాము. ఎడం కాలుకి నల్ల దారం అనేది కట్టుకుంటూ ఉంటాం కదా, ఆ దారం ఎప్పుడు కట్టాలి, ఎప్పుడు తీసేయాలి? ఇప్పుడు కట్టుకుంటారు, అది ఆరు నెలలైనా కూడా అలాగే ఉంచేసుకుంటూ ఉంటారు. సో అలా ఉంటే మనకి దాంట్లో ఎలాంటి ప్రతిఫలము రాదు. కొత్తగా తెచ్చిన బంగారాన్ని అలంకరణ చేసుకుంటాం కదా, అది ఏ రోజుల్లో చేసుకుంటే మంచిది. సో ఆ విషయాలన్నీ తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ పెట్టండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఛానల్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా తెచ్చిన బంగారాన్ని ఎప్పుడు అలంకరించుకోవాలి? లేడీస్ అయినా జెంట్స్ అయినా కూడా మనం గురువారం కానీ శుక్రవారం కానీ, అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆదివారం కానీ మంగళవారం కానీ శనివారం కానీ కొత్త జ్యువెలరీ. సో మనం అంటే మనం ఆల్రెడీ డైలీ ఇంకేదైనా ఫంక్షన్ ఉండే టైంలో వేసుకుంటూ ఉంటాము. అలా కాదు, కొత్తగా తెచ్చిన బంగారాన్ని ఎప్పుడు కూడా ఫస్ట్ టైం వేసేటప్పుడు మనం ఎప్పుడూ కూడా బంగారాన్ని సో శుక్రవారం కానీ బుధవారం కానీ సోమవారం కానీ ఈ మూడు రోజుల్లో మీకు ఏదైనా సాటర్డే లేదంటే సండే లాంటి టైంలో మీకు ఏదైనా ఫంక్షన్ ఉంది అంటే కూడా మనకి ఇప్పుడు మన అలా ఆల్రెడీ మనం తెలుసుకున్నాం కాబట్టి ఏ రోజులు మంచిది అనేది మనం ముందుగానే అమ్మవారికి వేసి దాన్ని ముందు రోజే అలా మనం వేసి ఉంచుకున్నట్లయితే సో తర్వాత మీరు ఎప్పుడు వేసుకున్నా కూడా దానికి లెక్క అనేది ఉండదు. మంగళవారం కానీ ఆదివారం కానీ శనివారంలో రోజుల్లో కానీ ఫస్ట్ టైం తెచ్చిన ఫస్ట్ కొత్త గోల్డ్ని వేసుకున్నట్లయితే సో అది వాళ్ళ ఒంటి మీద కంటే ఎక్కువగా బ్యాంకులోనే ఉండే అవకాశాలు ఉంటాయి. సో ప్రతి ఒక్కరు కూడా బాగా జ్ఞాపకంగా సో ఇలా చేసుకోండి. అమ్మవారికి ధరించి మీరు ఆ అమ్మవారికి వేసింటారు కదా, మళ్ళీ తీసుకువెళ్ళి అది బీరువాలో పెట్టి తర్వాత ఎప్పుడో వేసుకునేలాగా కాకుండా అమ్మవారి ఒంటి మీద నుంచి మన ఒంటి మీదకి గోల్డ్ అనేది రావాలి. అప్పుడు అమ్మవారి శక్తి, అమ్మవారి దీవెనలు ఆ గోల్డ్ ఉంటుంది, అది మనకి అమ్మవారి దీవెనలాగా వస్తుంది. సో ఆ విషయాన్ని అయితే తెలుసుకున్నాము. ఇంకోటి ఏంటి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈశాన్యంలో మనము చీపుర్ని ఉంచకూడదు. సో అక్కడ మనకి శివస్థానము, ఈశ్వర స్థానము, దేవమూల. సో అక్కడ ఎలా ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోయి కూడా పొరపాటును కూడా అక్కడైతే మనము చీపుర్ని ఉంచరాదు. సో పట్టుకునేది కిందకొచ్చి కిందది పైకి వచ్చి ఎక్కడ ఏ ప్లేస్లో ఉంటుందో అక్కడ శని ఉంటాడు అనేది శాస్త్రం. సో మన ఇంట్లో అలా ఉన్నట్లయితే మన ఇంట్లోకి వచ్చినట్లే లెక్క వస్తుంది కదా. సో ఇంకా శని ప్రభావం వచ్చినప్పుడు ఎలాంటి కష్టాలు వస్తాయో అందరికీ తెలుసు కదా. పూజలు చేసి వ్రతాలు చేసి ఉపవాసాలు ఉండి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతూ ఉంటాము. సో మనకి ఇలాంటి సింపుల్ విషయాల్లో ఆ అనుగ్రహాన్ని తగ్గించుకోవడం మంచిది కాదు కదా. సో నల్ల దారాన్ని కాళ్ళకి దృష్టికి కట్టుకోవాలని చెప్పాం కదా. సో ఆల్రెడీ కట్టిన దారం ఎప్పుడు తీసేయాలంటే అమావాస్య రోజు దాన్ని నార్మల్గా ఇప్పుడు మనం దేవుడికి కంకణాలు లాంటివన్నీ కట్టుకుంటూ ఉంటాం కదా, సో ఇలాంటి వాటిని అన్ని కూడా మనము కట్ చేయకూడదు అని చెప్తూ ఉంటాము. సో ఆ నల్ల దారాన్ని మాత్రం ఖచ్చితంగా మీరు సిజర్లో ఫట్ అని కట్ చేయండి. సో ఒక్కసారిగా మనకి అది త్రెంపినట్లు మనకి అలా రావాలన్నమాట. అలా కట్ చేయండి, సిజర్లోనే ఖచ్చితంగా కట్ చేసి సో దాన్ని ఎవరు కట్టుకో ఉంటారు, పెద్దవాళ్ళైతే పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళైతే ఎవరు దారం వాళ్ళకే దృష్టి తీసి మనము పారేయాలన్నమాట. డస్ట్బిన్కి కానీ లేదంటే ఇంకా బయట ఎవరు తొక్కని చోట లాంటి ప్రదేశాల్లో దాన్ని అమావాస్య రోజు పారేయాలి. సో ఇలా ఎప్పుడు చేయాలి అంటే ప్రతి మంత్ అమావాస్య వెళ్ళిన తర్వాత మీరు అమావాస్య రోజు కట్ చేసి తీసి దృష్టి తీసి పారేయండి. సో మీరు అమావాస్య రోజు మరుసటి రోజు మనకి పాడ్యమి వస్తుంది. ఆ పాడ్యమి అయిన తర్వాత వచ్చే రోజున సో అది ఏ రోజైనా పర్వాలేదు. సో ముఖ్యంగా అయితే మీకు సెంటిమెంట్గా ఉండే మంచి రోజులు ఏ రోజైతే ఆ రోజు కట్టుకోవచ్చు. ఒకసారి అమావాస్య వచ్చిందంటే ఆ దారం తీసేయాలి, తర్వాత మళ్ళీ కట్టుకోవాలి, మళ్ళీ అమావాస్య వచ్చిందంటే మళ్ళీ ఆ దారం తీసేయాలి. సో ఇలా మంత్కి ఒకసారి, మంత్లీ వన్స్. లక్ష్మి అనుగ్రహం కావాలి అనుకునే వాళ్ళు మనం తిన్న తట్లో చెయ్యి అనేది కడుక్కోకూడదు. కూర్చొని తింటూ ఉంటారు కదా నార్మల్గా చాలా ఇళ్లల్లో, టీవీ చూస్తూ హాల్లోనో లాంటి ప్లేసెస్కి వచ్చి కూర్చొని టీవీ చూస్తూ తింటూ ఉంటారు. ఇంకా లేచి పోయి మనము సింక్ దగ్గరికి పోయి ఎవరు కడిగే వాళ్ళలోనే ఆ తట్లోనే అలా కడిగేస్తూ ఉంటారు. సో ఇది చాలా సింపుల్ విషయము, సిల్లీగా కూడా అనిపిస్తుంది, కాకపోతే దీంట్లో చాలా ప్రభావం అనేది ఉంటుంది. సో అలా తట్లోనే ఎవరు కడుగుతూ ఉంటారో వాళ్ళ దగ్గర డబ్బు వాళ్ళు ఎంత సంపాదించినా కూడా వాళ్ళ చేతిలో డబ్బులు అనేది నిలవవు. ఇది ఏదన్నా ఒక సక్సెస్ కోసం మీరు బయటికి వెళ్తూ ఉన్నారు, సో అలాంటప్పుడు ఏం చెయ్యాలి, ఇంట్లో ముందు ఇంట్లో ఒక బెల్లం ముక్క అనేది నోట్లో వేసుకోవాలి. సో మనం వెళ్ళే పని తీయగా జరగాలి అని దాంట్లోని ఆంతర్యము. పెరుగు అంటేనే లక్ష్మీకి ప్రతీక అని చెప్పుకున్నాం కదా. సో లక్ష్మీకి ప్రతీక ఎప్పుడు కానీ పెరుగు మాత్రం అయిపోయింది అని అనకూడదు. ఇంట్లో పెరుగు లేకుండా ఉండకూడదు. ఎందుకు అంటే పెరుగు అంటేనే లక్ష్మీకి ప్రతీక. పెరుగు మనకి ఎలా స్టాక్ ఉంటే ఇంట్లో ఇంట్లో ధనం కూడా అలా స్టాక్ ఉంటుంది అనేది ఒక సామెత. పాత్రలో పెరుగు ఖాళీ అయిపోయినా కూడా మనం దాంట్లో ఏం చెయ్యాలంటే మనకి నెక్స్ట్ మళ్ళీ మన నెక్స్ట్ డే పెరుగు పాత్ర రెడీ అయ్యే వరకు కూడా ఈ పాత్రని మనం క్లీన్గా తోమేసి బోర్లింగ్ చేయకూడదు. సో అంతా అయిపోయింది, ఖాళీ అయిపోయి కడిగేసాము అన్నట్లు, సో అది కడిగినట్లు మన దగ్గర ఉన్న ధనం కూడా కడిగేసినట్లు అయిపోతుంది అని దాంట్లోనే అర్థము. సో ఎప్పుడు కూడా మీరు నెక్స్ట్ డే పెరుగు తయారయ్యే వరకు కూడా ఈ ఈ రోజు పెరుగు ఖాళీ అయిపోయినా కూడా ఆ పాత్రలోకి నీళ్లు పోసి నింపుగా, సో ఏ పాత్రలో అది చిన్న గ్లాసా, చిన్న పాత్ర లేదా పెద్ద పాత్ర మీరు ఎక్కువగా పెరుగు చేస్తున్నారా అనేది మీ ఇష్టం. ఆ పాత్రను మాత్రము మీరు నెక్స్ట్ పాత్ర పెరుగు పాత్ర రెడీ అయ్యే వరకు కూడా ఈ పాత్రని కడగకూడదు, అంటే తోమి కడిగి బోర్లింగ్ చేయకూడదు. దాంట్లో నీళ్లు పోసి అలాగే పెట్టాలి రెడీ.
అండి అందరికీ నమస్తే. మన ప్రోడక్ట్స్ కొనే వాళ్ళందరికీ కూడా ఒక శుభవార్త. ఈ రోజు నుంచి వాట్సాప్ నెంబర్స్ చేంజింగ్ అనేది చేస్తున్నాను.
సో స్వయంగా నేనే మీతో మాట్లాడి మీకున్న ప్రాబ్లమ్స్ని బట్టి మీరు ఏ క్రీమ్స్, ఏ ఆయిల్స్ యూస్ చేయాలి, పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళతో సహా అందరికీ కూడా పర్సనల్గా గైడెన్స్ అనేది ఇవ్వబోతున్నాను. అంటే తినే ఫుడ్డు, మీరు ఏ టైప్ ఎక్సర్సైజ్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. వాటితో సహా కంప్లీట్ గైడెన్స్ అనేది ఇవ్వబోతున్నాను. మరి ఎందుకు ఆలస్యం, ప్రోడక్ట్స్ కావాలి అనుకునే వాళ్ళందరూ కూడా వచ్చేయండి, వాట్సాప్లో మాట్లాడు.